అందరికీ నమస్తే అండి. ఫలప్రదం స్వాగతం. మనం Bhagavadgita రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 4వ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి 36వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మనకు పూజనీయ వ్యక్తులతో ఎలా ప్రవర్తించాలి, వారి నుంచి మనం విషయాలను ఎలా తెలుసుకోవాలి, అలా తెలుసుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి, మనం పొందే లబ్ధి ఏంటి అని చెబుతూ ఉన్నారు. ఇంకా ఈరోజు 36వ శ్లోకంలో ఏ విషయం గురించి చెబుతారో తెలుసుకుందాం. అపిచేదపి పాపేభ్యో సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. అపిచేదసి పాపేభ్య సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఇది 36వ శ్లోకం. ఈ 36వ శ్లోకం యొక్క భావం, నువ్వెంత గొప్ప పాపాత్ముడవైనప్పటికీ జ్ఞానం అనే తెప్పతో ఆ పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. సో మనకిక్కడ ఒక అర్థవంతమైన వివరణతో కూడిన ఒక శ్లోకం మరియు భావం చెప్పారు. ఏం చెప్తున్నారు? నువ్వెంత గొప్ప పాపాత్ముడవైనప్పటికీ, అంటే ఇప్పుడు చేసింది ఏదో కాదు, ఇంతకు ముందు చేసిన పాపాలు కూడా ఉండి మనం ఇప్పటికే చాలా సమస్యలు ఇబ్బందుల్లో చిక్కులుకొని ఉన్నా కూడా, లేదా ఇప్పటికే చాలా పాపాలు చేసినా కూడా ఈ జన్మలో మనకు తెలిసి, గత జన్మల్లో మనకు తెలియకుండా, ఒకటే కాదు గత జన్మల్లో మనం ఎప్పుడు చేసిన పాపాలైనా సరే మనకు ఒక అకౌంట్ క్రియేట్ అయ్యి ఆ అకౌంట్లో రన్ అవుతూ ఉంటాయి. తీరిపోయినవి తీరిపోగా మిగిలినవి పెండింగ్ కేసుల్లాగా అలాగే ఉంటాయి. ఇలా ఎన్ని జన్మల నుంచి చేసుకున్న పాపాలనైనా సరే, ఎంత గొప్ప పాపాత్ముడు అయినప్పటికీ, అంటే ఎన్ని జన్మల నుంచి వస్తున్న పాపాల్లో కూడా, పాపాల్లో నువ్వు మునిగి తేలుతున్నా కూడా జ్ఞానం అనే తెప్పతో మనం ఈ శ్లోకాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది ఎక్కడంటే ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. జ్ఞానం అనే తెప్పతో అంటే నీకు ఏదైతే తాత్వికులు, గురువులు, గురు సమానులు జ్ఞానాన్ని ఇస్తారో, జ్ఞానోపదేశం చేస్తారో, ఈ జ్ఞానం అనే తెప్పతో, ఇది మనకు ఒక్కొక్కసారి గురువు నేరుగా అందుబాటులో ఉండలేకపోవచ్చు. నేను గత శ్లోకంలోనే చెప్పుండాల్సింది కొంచెం మిస్ అయినట్టుంది. మనకు ప్రతిసారి ఏమనిపిస్తుంది అంటే ఎవరో మనల్ని వెతుక్కొని వచ్చి చెబుతారని అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనకు గురువు అందుబాటులో ఉండని సందర్భంలో ఎవరో ఒకరు చెప్పే మాటల ద్వారా, ఎక్కడో వినే విషయం ద్వారా ప్రకృతి కూడా మనకు దిశానిర్దేశం చేస్తూ ఉంటుంది, మనకు విషయం అర్థమయ్యే విధంగా చేస్తుంది. సో ఈ జ్ఞానం అనే తెప్పతో మనకు వాస్తవం అర్థమైందంటే ఈ వాస్తవాన్ని పట్టుకొని ఈ జ్ఞానం అనే తెప్పలాగా తయారు చేసుకొని ఆ పాపసాగరాన్ని చూడండి. ఇక్కడ చెబుతున్నారు నీకు కష్టాలు రావు అని చెప్పట్లేదు. ఉన్న కష్టాల్లోంచి పాపాల్లోంచి బయటపడాలంటే, పాపం అంటే ఇప్పుడు మనం చేసుకున్న పాపం మొత్తం ఒక సముద్రం అంత పట్టి మనల్ని పీడిస్తోంది. ఎలా వెళ్ళాలో తెలియదు, ఎటువైపు తిరగాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, సముద్రం అంటే అంతం లేకుండా ఉంటుంది కదా. ఇటువంటి సముద్రంలో పడి మనం ఎటువైపు చూడాలో, ఎవరిని సహాయం అడగాలో తెలియకుండా దిక్కుతోచని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతూ ఉంటాము, మునిగి తేలుతూ తలమునకలవుతూ ఉంటాం. ఇటువంటి సమయంలో, ఇటువంటి సమస్యల్లో ఇరుక్కున్న సమయంలో మనం తాత్వికులైన వాళ్ళని, పూజనీయ వ్యక్తుల్ని వినయంతో ప్రార్థించి సేవించి విషయాలను అడిగి తెలుసుకోవడం వల్ల వాళ్ళు మనకి ఇచ్చే ఆ జ్ఞానం ద్వారా ఈ జ్ఞానాన్ని మనం తెప్పలాగా చేసుకుంటే మనం మునిగి తేలుతున్న ఈ పాప సముద్రాన్ని, అంటే ఇప్పటికే బాగా చేసేసి అది సముద్రం అంత పెంచేసుకొని అక్కడ మునిగి తేలుతూ ఉన్నాం. ఈ పాప సముద్రాన్ని ఈ జ్ఞానం అనే తెప్పతో అవలీలగా దాటిపోగలుగుతావు, అవలీలగా దాటిపోగలవు. అంటే ఈ జ్ఞానాన్ని మనం తెప్పగా చేసుకొని ఒక్కొక్క సమస్యను ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ ఈ పాపసాగరాన్ని అవలీలగా తేలికగా దాటి వెళ్ళిపోతావు అని చెప్తున్నారు. అంటే నీకు ఇది పట్టుకుంటే ఇంకా సమస్యలు రావని కానీ కొత్త ఇబ్బందులు ఉండవని కానీ చెప్పట్లేదు. ఎన్ని వచ్చినా నువ్వు తేలిగ్గా ఈ సమస్యలను పరిష్కరించుకుంటూ వెళ్ళిపోగలుగుతావు అని చెప్తున్నారు. ఇక్కడ మనం విషయాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు అంటారు, నేనేమండి చాలా పూజలు చేస్తున్నాను, చాలా ఆలయాలు తిరిగాను, చాలా ఏవేవో చేసేసాను, ఆ దేవుడికి అన్ని చేశాను, ఈ దేవుడికి ఇన్ని చేశాను, ఇంకా ఒక లిస్టు వేసి పెట్టుకొని ఈ లిస్టు మొత్తం చెప్తూ అంటారు అన్నమాట. నేను ఇవి ఈ గుడికి ఇన్ని చేశాను, ఈ ఆలయానికి ఇన్ని చేశాను, ఇవి మనం ఇప్పుడు చేస్తున్నాము, మనం లెక్క పెట్టుకుంటున్నాం. తెలిసి తెలియకుండా చేసిన వాటిని మనం లెక్క పెట్టుకోవట్లేదు. అవన్నీ మహాసముద్రమై కూర్చొని మనల్ని లాగి కిందకు లాగుతున్నాయి వెనకాల నుంచి. ఇలా లాగుతున్న వాటికి మనం చేస్తున్న వాటిని లెక్క వేసుకుంటున్నామే కానీ తెలియకుండా చేసిన వాటిని, అసలు పట్టించుకోకుండా చేసిన వాటిని మనం లెక్క పెట్టుకోలేదు. ఇలా మనం లెక్క పెట్టుకోకుండా చేసినవన్నీ సముద్రమై మనల్ని కిందకి లాగుతున్నాయి. ఎందుకంటే సముద్రం లోతు తెలియదు, అలాగే మనం చేసిన పాపాల యొక్క లోతు కూడా మనకు తెలియదు. ఇప్పుడు వీటిలోంచి బయటపడాలంటే ఒకటే దారి, తాత్వికుల్ని, గురువుల్ని వినయంతో సేవించి ప్రార్థించి వాళ్ళు ఇచ్చే జ్ఞానాన్ని తీసుకొని దాన్ని తెప్పలాగా చేసుకొని ఒక్కొక్క సమస్యను ఒక్కొక్క సమస్యను పరిష్కరించుకుంటూ ముందరికి వెళ్ళాలి. సమస్యలు రాకుండా ఉండవు, వస్తాయి. ప్రతి సమస్య మనకు ఎదురైనప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన గత జన్మల పాపకర్మలు, వీటిని మనం పరిష్కరించుకునే ముందరికి వెళ్ళాలి. కానీ సమస్య పరిష్కారం కాకుండా మనం ముందరికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే అదొక అప్పు, ఆ అప్పు తీర్చకుండా అక్కడి నుంచి మనం ముందరికి వెళతామా? కుదరదు. సో ఇలాగే మనం ప్రతి సమస్యను కూడా, ఇది పాపకర్మ పుణ్యకర్మ, ఇక్కడ సమస్యే కాదు, ఒక్కొక్కసారి సంతోషాలు కూడా వస్తాయి. ఇవి కూడా గత జన్మల పుణ్య పాపకర్మలే. ఈ సంతోషాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఈ గత జన్మల్లో ఎప్పుడో చేసిన మంచి ఇప్పుడు మనకి సంతోషం రూపంలో వచ్చింది. దాన్ని కూడా సో సంతోషం వచ్చింది కాబట్టి అక్కడే కూర్చొని ఉండిపోవడానికి లేదు, దాన్ని కూడా పూర్తి చేసుకొని వెళ్ళిపోతూ ఉండాలి. సో ఈ పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలుగుతావు. సో ఈ శ్లోకాన్ని మనం మానసికంగా అర్థం చేసుకోవాల్సింది ఎక్కువగా ఉంది.
బహిరంగంగా అర్థం చేసుకోవడం కంటే కూడా, సామాజికంగా బహిర్గతంగా చూడటం కంటే కూడా అంతర్గతంగా మానసికంగా చూస్తేనే ఎక్కువ విషయాలు అర్థం కావడానికి అవకాశం ఉంది. ఓకే, భావం ఇంకోసారి చెప్పుకొని ఈ వీడియో ముగించే ప్రయత్నం చేస్తాను. నువ్వు ఎంత గొప్ప పాపాత్ముడవైనప్పటికీ జ్ఞానం అనే తెప్పతో ఆ పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలవు. ఓకే, ఇదే అండి, చాలా తేలిగ్గానే అర్థమయ్యే శ్లోకం మరియు భావం ఇది. ఇంకొక అర్థవంతమైన శ్లోకం మరియు భావంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.